ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అయిన పదమూడవ అధ్యాయంలో మానవ శరీరం అయితే ఏమి, పశుపక్షాదుల శరీరం అయితే ఏమి, అది ఎలా ఏర్పడింది అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అంతకుముందు శ్లోకములో మహర్షులు వర్ణించారు, వేదాలు చెప్పాయి, బ్రహ్మసూత్రాలలో వేదవ్యాస మహర్షి చెప్పారు, నేను నిశ్చయంగా చెప్తున్నాను అని చెప్పారు. ఇప్పుడు శరీరం ఎలా నిర్మాణం చేయబడింది అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఒక రెండు శ్లోకాలలో. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరా ఇచ్చా ద్వేష సుఖం దుఃఖం సజ్జాతశ్చేతనాధృతి ఏతక్షేత్రం సమాసేన సవికారముదాహృతం అన్నమాట తెలియజేశారు. ఏం చెప్తా ఉన్నారంటే, మహాభూతాని, మహాభూతములు ఐదున్నాయి. అవి పరిమాణములో చాలా పెద్దవవడం వల్ల వాటిని మహాభూతములు అన్నారు. సృష్టికి పూర్వం అవి సూక్ష్మ రూపంలో కూడా ఉంటాయి. ఎలాగైతే జన్మ తీసుకున్న మానవుడు పసిపిల్లాడుగా ఉన్నప్పుడు పరిమాణంలో చిన్నగాను, వయసు పెరిగే కొద్దీ పరిణామం చెందుతూ చెందుతూ స్థూలంగా, బరువుగా, బలంగా తయారవుతాడు. ఆ విధంగానే ఈ పంచమహాభూతాలు ఆదిలో సూక్ష్మంగా ఉండి ఇవి స్థూలంగా పరిణామం చెందాయి అని మనకు తెలుస్తూ ఉంది. విజ్ఞానవేత్తలు కూడా చెప్తా ఉన్నారు, విశ్వం వ్యాకోచించే స్థితిలో ఉంది అని. ఇది నిజమే. ఇప్పుడు ఇంకా ఆ మహాభూతాలు ఏమంటే ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి, ఇవి ఐదు మహాభూతాలు. ఆ తదుపరి అహంకారము, నేను అన్న భావన, బుద్ధి, బుద్ధి అంటే ఇది చేయాలి అన్న అని నిర్ణయం చేయగలిగే మనలో ఉన్న ఆ శక్తి, నిర్ణయ శక్తి. అవ్యక్తమేవచ, సృష్టికి మూల కారణమై బీజ రూపంలో ఉన్న ఆ మహత్ శక్తి ఏదైతే ఉందో అది అవ్యక్తము. ఇంద్రియాణి దశ ఏకం, పది ఇంద్రియాలు మరి ఒకటి పదకొండు ఇంద్రియాలు అని చెప్పారు. ఇవి ఏంటి అంటే జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, ఏకం ఒకటి అయినది మనస్సు. ఇవి కలిపి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు ఇంద్రియాలు. ఆ తదుపరి చెప్పారు పంచ ఇంద్రియ గోచరాహ, ఇంద్రియాల ద్వారా అనగా జ్ఞానేంద్రియాలైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అనే ఈ ఐదు జ్ఞానేంద్రియాలకు మనకి అందే విషయాలు, అనుభవించే విషయాలు ఆ వా అవి కూడా ఒక ఐదు ఉన్నాయి. శబ్దము, స్పర్శ, రూపం, రసం, గంధం అని ఈ జ్ఞానేంద్రియాలు గ్రహించే విషయాలు. ఇవి కలిపి స్థూల శరీరంలాగా ఏర్పడుతుంది అని చెప్పేసి భగవానులు వారు తెలియజేస్తూ ఉన్నారు. తదుపరి ఈ విషయాలు ఇచ్ఛ, ద్వేష, సుఖం, దుఃఖం, సంఘాత, చేతన, ధృతి అన్న విషయాలు సూక్ష్మ శరీర సంబంధమైన అంశాలుగా చెప్పబడ్డాయి. వాటి గురించి మరికొంత వివరణ మళ్ళా మనం తెలుసుకుందాము. స్థూలంగా ముఖ్యంగా శరీరం ఎలా ఏర్పడింది అన్నదానికి శారీరక ఉపనిషత్తు అని మనకు ఒకటి నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తుగా అందుబాటులో ఉంది. అక్కడ మరికొంత సమాచారం మనకి లభ్యమవుతుంది. అదేవిధంగా ఐతరేయ ఉపనిషత్తులో కూడా శరీరం ఎలా ఏర్పడింది, ఏ ఏ అవయవాలకి ఏ ఏ దేవతల అధిదేవతలుగా ఉన్నారు అన్న విషయం కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మహాభూతాని అన్నప్పుడు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అనే పంచభూతాలు. అహం అన్నప్పుడు జీవుడు, బుద్ధి అన్నప్పుడు నిర్ణయ శక్తి, అవ్యక్తము అన్నప్పుడు ఏడవ అధ్యాయములో పరమాత్మ చెప్పాడు పరా అపరా ప్రకృతులు రెండున్నాయి అని. ఆ పరా ప్రకృతి ఏదో అది అవ్యక్తము. అక్కడ కూడా ఎనిమిది రకాల విధాలుగా ప్రకృతి ఉంటుంది అని చెప్పాడు. పంచభూతాలు ఐదు, మనోబుద్ధి అహంకారమేవచ అని మనస్సు, బుద్ధి, అహంకారము ఇవి ఐదు మూడు ఎనిమిది కలిపి ప్రకృతిలో విధానాలు, విభాగాలు అని చెప్పాడు ఆయన ఏడవ అధ్యాయంలో. ఈ విషయాన్ని గమనించి మనం శరీరం ఏర్పడిన విధానాన్ని మరి ఇంకా ఎక్కువగా వివరించి వివరణగా మనకు అందుబాటులో ఉంది తారకామృత సారము అన్న చిన్న గ్రంథంలో ఉంటుంది. పంచీకరణ విధానము, పంచభూతములు ఒక్కొక్కటిగా విభాగం చెంది ఒక్కొక్క దాంటితో సంయోగం చెంది ఏ ఏ అంశాలు ఏర్పడ్డాయి అన్న విషయాలని అక్కడ చక్కగా వివరించారు. ఈ వివరాలన్నీ మనం తదుపరి వీడియోలలో నిదానంగా బాగా అర్థమయ్యేటట్టు తెలుసుకుందాం. మానవ శరీరం ఎలా ఏర్పడింది, ఈ శరీరంలో ఏ ఏ అంశాలు ఉన్నాయి అంటే మరి ముఖ్యంగా పంచభూతాలు, వాటి విషయాలు, జీవుడు, ప్రకృతి, ఇవి శరీర సంబంధమైన అంశాలుగా చెప్పబడ్డాయి. శ్రీకృష్ణ పరమాత్మ ప్రాథమికంగా ఆ సమాచారాన్ని మనకి చక్కగా అందించారు. తదుపరి శ్లోకాలలో కూడా శరీర వివరణను మనం తెలుసుకుందాము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.